Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu. Kapunadu Samachara Lekha letter number నూట యాభై ఏడు. ఆంధ్ర విషయంలో మారుతున్న బీజేపీ తీరు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇసుమంతైనా బలం లేని భారతీయ జనతా పార్టీకి అయినదానికి కానిదానికి మీడియా ముందుకు వచ్చి పామరుల అపర పాండిత్య ప్రదర్శన చేసినట్టు తమకు తోచినవి మాట్లాడే అరాకొరా నేతలు తప్ప రాష్ట్రంలో నాయకత్వం అన్నది దాదాపు శూన్యం. ఇక భాజపాకు ఉన్న జనాదరణ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. నిజానికి భారతీయ జనతా పార్టీ తెలుగుదేశంతో పొత్తులు లేని ఏ సందర్భంలోనూ కనీసం ఒక్కటంటే ఒక్క అసెంబ్లీ సీటును దక్కించుకున్న దాఖలాలు లేవు. ఇటీవలి కాలంలో తగుదునమ్మా అని ఒంటరిగా పోటీ చేసి డిపాజిట్లు కోల్పోయి ఉన్న ఆకాస్త పరువును కృష్ణానదిలో కలిపేసుకుంది. ప్రస్తుతం వేగంగా మారుతున్న ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు అనుగుణంగా తమ వైఖరి మార్చుకొని పరిస్థితులకు తగ్గట్టు తమ వ్యూహాల్ని అల్లుకోవాల్సింది పోయి పందిరి గుంజకు పని చెప్పే పసలేని నాయకులతో ఉదాసీనంగా ఉండడం రాజకీయ విశ్లేషకులను సైతం ఆశ్చర్యపరుస్తోంది. నిజానికి గత ఎన్నికల్లో ఏ ఒక్క అసెంబ్లీ స్థానాన్ని ప్రభావితం చేయలేకపోయినా కేంద్రంలో అధికారంలో ఉన్నందువల్ల ఆంధ్రప్రదేశ్లో జరిగే ప్రతి అంశంపై బీజేపీ తీరు ఏమిటన్నది ప్రాధాన్యతను సంతరించుకుంటోంది. అయితే నన్నంటుకోకు నామాల కాకి అన్న చందంలా తమ పెద్దరికం చూపించుకునే అవకాశం ఉన్న విషయాల్లోనూ అంటీ ముట్టనట్టు వ్యవహరిస్తోంది. మూడు రాజధానుల విషయంలో Jagan ప్రభుత్వం తీరుకు అనుకూలంగా వ్యవహరిస్తున్నదా అన్న అనుమానాలు కలిగేలా మోడీ ప్రభుత్వం వ్యవహరించింది. తీరా పార్లమెంటు వేదికగా విషయం తేల్చాల్సి వచ్చేసరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నట్టేట్లో ముంచింది. ఇలా ఏ విషయం తీసుకున్నా ఆంధ్రప్రదేశ్ విషయంలో భాజపా ఆలోచన ఏమిటో, తీరేమిటో, అసలు ఆంధ్రప్రదేశ్పై ఆ పార్టీకి ఉన్న ఆశలేంటో, రాజకీయంగా ఏం ఆశిస్తుందో అన్న ప్రశ్నలకు తలలు పండిన రాజకీయ పండితులు కూడా తలలు బద్దలు కొట్టుకునేంత చిత్ర విచిత్రంగా వ్యవహరిస్తోంది. గత ఎన్నికల ముందు దాకా భారతీయ జనతా పార్టీకి మిత్రపక్షంగా ఉన్న తెలుగుదేశం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కొంత దూరం జరగడం వల్ల ఆంధ్రప్రదేశ్లో పట్టుకోల్పోయే పరిస్థితి ఏర్పడింది. అప్పట్నుంచి టీడీపీ బీజేపీల మధ్య కొంత నిప్పు రగులుకున్నా మళ్లీ అసెంబ్లీ ఎన్నికల వేడి రాజుకోవడం ప్రారంభమయ్యేసరికి అటు బీజేపీకి ఇటు తెలుగుదేశానికి పరస్పర రాజకీయ ప్రయోజనాలు గుర్తుకు వచ్చేశాయి. కేంద్రంలో అధికారం పదిలం చేసుకోవడంతో పాటు మోడీ సర్కార్ హ్యాట్రిక్ సాధించాలంటే ప్రతి పార్లమెంటు సీటు ప్రధానమే అన్న విషయం భాజపాకు గుర్తుకు వచ్చింది.
దక్షిణాది రాష్ట్రాల్లో పట్టు సాధించడం కోసం ఎన్నో దశాబ్దాలుగా ఉవ్విళ్లూరుతున్న భారతీయ జనతా పార్టీ అటు కర్ణాటకలో కొంత పైచేయి సాధించినా మరోసారి అధికారం చేజిక్కించుకోవాలంటే అద్భుతాలు జరగాలన్న స్పష్టత ఇప్పటికే వచ్చి ఉండడంతో తెలుగు రాష్ట్రాలపై తమ పన్నాగాల్ని ప్రారంభించింది. ఏపీలో ప్రత్యక్షంగా అధికారంలోకి రావడం అన్నది కలలో కూడా జరిగే పని కాదని అర్థం చేసుకున్నాక అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్న పార్టీతో పొత్తు పెట్టుకుంటే పార్లమెంట్లో ఆ పార్టీ ఎంపీల మద్దతు పొందే అవకాశం ఉంటుందన్నది ఆ పార్టీ వ్యూహంగా అర్థమవుతోంది. ఇట్లాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న భారతీయ జనతా పార్టీ చురుకుగా, జోరుగా, అత్యంత క్రియాశీలకంగా వ్యవహరించాల్సిన తరుణం ఇది. అయితే అందుకు భిన్నంగా నిర్లిప్తంగాను ఉదాసీనంగా వ్యవహరిస్తుండడం విశ్లేషకులనే కాదు, సామాన్య ప్రజానీకాన్ని కూడా ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఇప్పటికే ఆంధ్ర రాష్ట్రంలో అత్యంత జనాదరణ ఉన్న జనసేనతో మిత్రబంధంలో ఉంది భారతీయ జనతా పార్టీ. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఖండాంతరాలకు వ్యాపించిన అశేష అభిమానులున్నారు. మరోవైపు రాష్ట్రంలో ప్రధాన విపక్షం తెలుగుదేశం పార్టీకి రాష్ట్రంలో బలమైన కార్యకర్తలున్నారు, పటిష్టమైన నిర్మాణం ఉంది, Jagan సర్కారుని ధీటుగా ఎదుర్కొనే సత్తా ఉంది. అటు జనసేన ఇటు తెలుగుదేశం పార్టీలతో వచ్చే ఎన్నికల్లో కలిసి అడుగులు వేయడానికి BJP ఇంకా సందిగ్ధంలోనే ఉండడం రాజకీయ వర్గాల్లో తీవ్రమైన చర్చలకు దారితీస్తోంది. అసలు ఇంతకీ BJP వ్యూహం ఏంటి? కలిసి నడవడమా, విడిగానే పోటీ చేయడమా? విడిగా అన్న మాటే ఆంధ్ర నుంచి BJP ని దూరం చేస్తుందన్నది వాస్తవం. ఒకవేళ పొత్తుకు సిద్ధమే అంటే సత్వరమే తమ నిర్ణయం ప్రకటిస్తే ఎన్నికలకు సిద్ధమవుతున్న శ్రేణుల్లో నూతనోత్సాహం నింపిన వాళ్ళవుతారు కదా. ఎన్నికల ముందు ఎట్లాంటి సమీకరణాలు ఉంటాయో అప్పటి పరిస్థితులను బట్టి తెలుస్తుంది. అందుకే BJP జనసేన తెలుగుదేశం పొత్తు విషయంలో పట్టి పట్టనట్లు వ్యవహరించడం వెనుక ఉన్న వ్యూహమేంటో ఇప్పటికైనా నోరు విప్పాలని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఒకవేళ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్తో జతకట్టి వచ్చే ఎన్నికలను ఎదుర్కొనే ప్రయత్నం చేస్తున్నారా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అయితే ఏపీలో BJP బలమైన సామాజిక వర్గం ఉన్న జనసేన పొత్తులో ఉండగా ఇప్పటికే నిండా మునిగి ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్తో జతకట్టడం కుక్కతోక పట్టుకుని గోదావరి ఈదడమే అవుతుందన్నది BJP శ్రేణుల్లోనే వినిపిస్తున్న వాదన. అదీగాక ఏపీలో తెలుగుదేశంకు వ్యతిరేకంగా వెళ్లడం వల్ల ఆ ప్రభావం ఇప్పటికే గంపెడాసలు పెట్టుకున్న తెలంగాణపై కూడా పడొచ్చన్న భయం తెలుగు రాష్ట్రాల్లోని BJP అగ్రనేతల్లో కూడా ఉంది. అందుకే రాజకీయంగా మనుగడ సాగించాలంటే ఆంధ్రాలో BJP ప్రేక్షక పాత్రకే పరిమితం అయితే బెటర్ అన్న అభిప్రాయం ఆ పార్టీ శ్రేణుల్లో కనిపిస్తోంది. ఇక్కడ ఒక విషయం గమనిస్తే ఏపీ రాజకీయాల్లో జనసేన లేని పొత్తులు ఎందుకు పనికిరావని అటు BJP ఇటు తెలుగుదేశం గ్రహించాలి. జనసేన ఏ రకంగా ఎన్నికలకు వెళ్లినా BJP మాత్రం జనసేనతో తన మిత్రత్వాన్ని వదులుకోదు. అయితే మరొక విషయం ఏంటంటే ఈవేళ టీడీపీ, జనసేన, BJP మూడు పార్టీలకు ఒకరి అవసరం మరొకరికి ఉందన్నది వాస్తవం.
పంతొమ్మిది వందల ఎనభై దశకం తర్వాత వచ్చిన రాజకీయ నాయకులు Vangaveeti మోహనరంగ, కాపు సామాజిక వర్గం నుండి మిరియాల వెంకట్రావు లాంటి ఉద్దండుల వారసత్వంలో వచ్చిన కన్నా లక్ష్మీనారాయణ లాంటి నాయకులను నేటి రాజకీయంలో సంపూర్ణంగా ఉపయోగించుకోలేకపోవడం కూడా BJP లో కనిపిస్తున్న స్పష్టమైన లోపం. రాష్ట్రంలో అటు జనసేనాని పవన్ కళ్యాణ్ వారాహి రథంపై ముందుకు పరిగెడుతుంటే ఆనాటి మహాభారత యుద్ధంలో అర్జునుడి విజయానికి జెండాపై కపిరాజులాగా కొండగట్టు ఆంజనేయుడు ఆశీస్సులు అందిస్తుంటే జనసేన ఎన్నికలకు స్పష్టమైన అడుగులు వేస్తోంది. అడ్డుకోవడానికి చేసిన అన్ని ప్రయత్నాలు బెడిసికొట్టి చేష్టలుడిగి దిక్కులు చూస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ చిట్ట చివరి ప్రయత్నంగా జనసేన పార్టీలో గాని తెలుగుదేశం పార్టీలో గాని అంతర్గత కలహాలు సృష్టించడానికి విఫల ప్రయత్నాలు చేస్తుంది. దానికి తగ్గట్టుగానే శాసనమండలి సభ్యుల ఎన్నికలు రానే వచ్చాయి. దానిని అడ్డం పెట్టుకొని పదవుల్ని ఆశ చూపి టీడీపీ జనసేన నాయకులను తమ పార్టీలోకి ఆహ్వానిస్తోంది. Jagan అరాచక పాలన, ముందు చూపులేని పరిపాలన, వీటిని ఎదుర్కోవడానికి యువగళం పేరు మీద నారా లోకేష్ ఒక పక్క నుంచి తెలుగుదేశం పార్టీలో కాపు సామాజిక వర్గానికి చెందిన ఫైర్ బ్రాండ్ బోండా ఉమామహేశ్వరరావు లాంటి నేతల దాడిని తట్టుకోలేని Jagan టీవీ ముందు కూర్చొని చేతులు కట్టుకొని చూడాల్సిన పరిస్థితి దాపురించింది. ఇట్లాంటి తరుణంలో అదానీ ఆర్థిక సామ్రాజ్యాన్ని నమ్ముకొని అడ్డగోలుగా విజయం సాధిద్దామని కలలుగంటున్న Jagan కి తాను నమ్ముకున్న దేవుడు అక్కడ కూడా రూటు మార్చాడు. తిరిగి తిరిగి సూట్ కేసుల అమిత్ షానే దిక్కుగా భావించక తప్పలేదు. అయితే రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి సైకో ప్రభుత్వాన్ని వ్యతిరేకించి గద్దె దించకపోతే జరిగే పరిణామాలకు బీజేపీ బాధ్యత వహించాల్సి వస్తుంది. ముందుగా భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ అంతర్భాగమా కాదా అన్న విషయాన్ని బీజేపీ స్పష్టం చేయాలి. ఎందుకంటే ప్రతి విషయంలోనూ అటు అమరావతి గాని, పోలవరం గాని, విశాఖపట్నం ప్రత్యేక జోన్ విషయం గాని ఇలా ఏ విషయంలోనూ న్యాయం జరగడం లేదు. Jagan అనేక వ్యక్తిగత సమస్యల్లో ఇరుక్కుపోవడం, అటు బాబాయి హత్య కేసు, ఈడీ కేసులు, ఇటు మాటి మాటికి హైకోర్టు అక్షింతలు గాని ఇలా ఎన్నో వ్యక్తిగత ఇబ్బందులు ఎదుర్కోవడం వల్ల కేంద్రాన్ని ఏ విధమైన కోర్కెలు కోరలేని పరిస్థితుల్లో చిక్కుకుపోయాడు. అడగందే అమ్మైనా అన్నం పెట్టదు అన్న సామెతను గుర్తు చేసుకోవాల్సిన పరిస్థితి Jagan ప్రభుత్వానికి దాపురించింది. మోడీ ప్రభుత్వం ఆంధ్ర ప్రజలను గదిలో పిల్లిలా చూడొద్దని Kapunadu హెచ్చరిస్తోంది. కాపు, ఎస్సీ, ఎస్టీ, వెనుకబడిన తరగతులు, మైనార్టీ వర్గాలకు రాజ్యాధికార ఫలాలు అందించగలిగిన రోజునే బీజేపీ ఆంధ్ర రాష్ట్రంలో మనుగడ సాధిస్తుందన్నది ఎవరూ కాదనలేని వాస్తవం. అభినందనలతో Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షులు.
Please subscribe our channel.